హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది Apache bike ఇంజన్. నిన్న ఫుల్ ఇంజన్ ఎలా ఓపెన్ చేయాలని ఒక వీడియో అయితే చేశాను. ఇవాళ మనం ఫుల్ ఇంజన్ ఓపెన్ చేస్తే ఏవేవి లేతులో చేపిస్తాం, ఏవేవి కొత్త స్పేర్స్ వేస్తాం అన్నది క్లారిటీగా అయితే చూపిస్తాం. మీరైతే చూడండి, clutch bell, bore, head, crank ఇవి మనం లేతులో చేపించడం అయితే జరుగుతుంది. ఇంకా మిగిలిన స్పేర్స్ మొత్తం అయితే ఏవేవి కావాలో అన్నీ మనం కొత్తవి అయితే తీసుకోవడం జరుగుతుంది. అన్ని స్పేర్స్ మనం లేత్ దగ్గరకు అయితే తీసుకొని వచ్చాము. ఈ డిస్క్ క్యాలిబర్ అయితే అన్న మనకి కడప నుంచి పంపించారు. దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేసాం. మిగిలిన మనకు కావాల్సిన స్పేర్స్ మొత్తం లేతులో చేపించడం అయితే జరుగుతుంది. కొత్త స్పేర్స్ మొత్తం అయితే ఆల్రెడీ అన్న అయితే తీసుకొచ్చుకున్నాం. కొన్ని స్పేర్స్ మాత్రం ఇంకా కావాల్సినవి ఉన్నాయి.
ఇంకా.
కొన్ని స్పేర్స్ అయితే రావాల్సినవి ఉన్నాయి, రేపు వస్తాయని చెప్పారు అన్న వాళ్ళు. అందుకని రేపు ఆర్టీసీకి అయితే పంపించామని అయితే చెప్పాం. ఇంకా మనం డోన్కి వచ్చేసి చాంబర్స్ అయితే క్లీన్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీరు అయితే చూడొచ్చు. చాలామంది అయితే చాంబర్స్ అంత క్లీన్గా రావడానికి మీరు ఎలా క్లీన్ చేస్తుంటారని అడుగుతారు. మనం పెట్రోల్ అయితే ఎక్కువ యూస్ చేస్తాం. పెట్రోల్ ఎక్కువ యూజ్ చేసి కావాల్సినంత టైం అయితే తీసుకుంటాం. మీరైతే చూడొచ్చు మనకి షోరూమ్ చాంబర్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా వచ్చే వరకు నీట్గా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.